ఏలూరు వన్ టౌన్లోని వెన్నవల్లివారిపేటలో శుక్రవారం తెల్లవారుజాము సమయంలో దారుణ హత్య జరిగింది. ఆ ప్రాంతంలో ఒంటరిగా నివాసముంటున్న సేనాపతి రమణమ్మ అనే వృద్ధురాలిని గుర్తు తెలియని వ్యక్తులు కాళ్లు చేతులు తాళ్లతో కట్టేసి అతి కిరాతకంగా హత్య చేసిన ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ప్రత్యేక బృందాలు సాక్ష్యాధారాలను సేకరిస్తున్నాయి. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లు సంఘటనా స్థలాన్ని పరిశీలించాయి. ప్రాథమిక విచారణలో కొన్ని కీలకమైన ఆధారాలు లభించినట్లు సమాచారం. మృతురాలి కుటుంబ సభ్యులు, స్నేహితులు, స్థానికులతో పోలీసులు మాట్లాడి మరింత సమాచారం సేకరించారు. ఘటనా స్థలిలో జరుగుతున్న దర్యాప్తును జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మి స్వయంగా పరిశీలించారు. వాస్తవాలను వెలికితీసే విధంగా అన్ని కోణాల్లో దర్యాప్తును కొనసాగించాలని పోలీసు అధికారులను ఆయన ఆదేశించారు. జిల్లా అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ దర్యాప్తులో Eluru D S P D Shravan Kumar, Eluru one town C I G Satyanarayana, two town C I Y V Ramana తదితరులు పాల్గొన్నారు.
ఈ సరిపల్లి వారి వారి వీధిలో ఒక ఇంట్లో ఉన్న అరవై ఐదు సంవత్సరాల వృద్ధురాలు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు లోనికి వెళ్ళి ఆమెని గొంతుకి నైలాన్ తాడు వేసి బిగించి అదేవిధంగా చేతులు కాళ్ళు కట్టివేయటం జరిగి ఆవిడ ఇదైన తర్వాత ఆమె మెడలో ఉన్నటువంటి గొలుసు, అదేవిధంగా ఆమె చెవిదిద్దులు, అలానే ఆవిడకి బీరువాలో కొంత నగదు ఉంది. ఈవిడ ఇక్కడ లోకల్గా చిట్ ఫండ్ వ్యాపారం చేస్తూ ఉంటుంది. అలానే ఈమెకి ఒకే పాప ఉంది. వాళ్ళ అల్లుడుకి ఇన్ఫర్మేషన్ రంగా పక్కింటి వాళ్ళు ఇంట్లో నుంచి పొగరాటం చూసి వాళ్ళ బంధువులకి, ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ తమ్ముడు గారు అబ్బాయికి, అదేవిధంగా అల్లుడికి అంతవరకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తున్న తర్వాత వాళ్ళ లోనికి వచ్చి ఈ ఈ మంటలన్నీ ఆర్పివేసిన తర్వాత వాళ్ళ అత్తగారిని అతను చూడటం జరిగింది, శ్రీనివాస్ అని అతను. దాంతో అతను చెక్ చేసుకుంటే ఆ మె ఆ అత్తగారి మెడలో ఈ నైలాన్ తాడు వేసి ఉండటం, అదేవిధంగా చేతులు కాళ్ళు కట్టేసి ఉండటం చూసి ఆ మెడలో వస్తువులు లేకపోవటం ఇవన్నీ చూసి ఇది ఇది హత్యగా అనుమానించి వెంటనే అతను పోలీసు వారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇన్ఫామ్ చేసిన వెంటనే మేము రావటం, క్లూస్ టీమ్ అంతను కూడా తెప్పించాం, డాగ్స్ కూడా రప్పించాం, దర్యాప్తు చేస్తున్నాం. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది.